రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. మీ గుండమ్మ కథ సినిమాలో మెసేజ్ ఏదైనా ఉందా అంటూ ఎవరో అడిగితే, మెసేజ్ ఇవ్వడానికి మూడు గంటల సినిమా ఎందుకు దండగా, ఓ టెలిగ్రామ్ ఇస్తే పోలా అంటూ తన స్వభావసిద్ధమైన యాసతో ముక్కుసూటిగా మాట్లాడే విలక్షణ తత్వం ఆయనది. తాను నిర్మించిన ఓ చిత్రం విడుదలైన వారం రోజులకే ఫిల్మ్ డబ్బాలు వెనక్కి వచ్చేసే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆయన ఆ చిత్రం రెండో వారం వాల్ పోస్టర్లో నూరు రోజులు ఆడిన చిత్రం అంటూ పెద్ద అక్షరాలతో ముద్రించి కిందన చిన్న అక్షరాలతో తొంభై మూడు రోజుల కిందట విడుదలై ఉంటే అంటూ ప్రింట్ చేసి తన అపజయాన్ని ఎంతో ధీరోదాత్తతతో స్వీకరించగలిగిన వ్యక్తి ఆయన. ఆయనే శ్రీ చక్రపాణిని అందరి చేత ప్రేమగా పిలిపించుకునే ఆలూరి వెంకట సుబ్బారావు గారు. ఈయన పంతొమ్మిది వందల ఎనిమిది ఆగస్టు ఐదున తెనాలి ఐతానగరంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. సొంత విద్యతో, సొంత ఆలోచనలతో, సొంత అభిప్రాయాలతో, అన్నిటికీ మించిన పట్టుదలతో నాలుగు భాషలు అభ్యసించి, అభ్యసించిన వాటిలో అద్భుత ప్రావీణ్యం సంపాదించి అనేక దశాబ్దాలు చలనచిత్ర రంగాలకు అపురూపమైనటువంటి సేవలు అందించారు వారు. చక్రపాణి గారు గొప్ప సాహితీవేత్త. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆంధ్రజ్యోతి మాసపత్రిక, పంతొమ్మిది వందల నలభై ఏడులో చందమామ వంటి పిల్లల పత్రిక స్థాపించి పత్రికా రంగంలో అద్భుత విజయాలు సాధించారు. ఆంధ్రజ్యోతి మాసపత్రికలో ఆనాటి సుప్రసిద్ధ రచయితలైన చలం, కొడవటిగంటి, గనికొండ, మాగోఖలే, కప్పగంతుల మొదలైన వారందరూ రాసేవారు. కల్లోల ప్రపంచం అనే శీర్షికతో నార్ల వెంకటేశ్వరరావు గారు ప్రపంచ వార్తలపై విశ్లేషణ రాసేవారు. ఓసారి ఓ మిత్రుడు చక్రపాణి గారితో, నార్ల వ్యాసాలు బాగోవడం లేదు అన్నాడట. బాగోలేకపోతే నార్లే పోతాడు నాకేం అన్నారట చక్రపాణి గారు. ఈ విషయం తెలిసి నార్ల వెంకటేశ్వరరావు గారు తమ వ్యాసాలు మెరుగుపరుచుకున్నారని అనుకునేవారట. శరత్బాబు బెంగాలీ నవలల్ని చక్రపాణి గారు అద్భుతంగా అనువదించి తెలుగువారికి అందజేశారు. అవి అనువాద రచనల్లా కాక తెలుగులో రాసిన రచనలాగే ఉంటాయి. చక్రపాణి అనువాదం అంటే అది ఎంతో ప్రామాణికమైనది అనే అభిప్రాయం తెలుగు పాఠకుల్లో నాటుకుపోయింది. అందుకే ఓసారి జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు ఏదో అనువాద గ్రంథం సమీక్షిస్తూ అనువాదం చక్రపాణీయంగా ఉన్నది అంటూ రాశారట. పనిలో పట్టుదల, కార్యదీక్ష ముఖ్యం. అవి ఉంటే మనకి ఎవరి ఆశీస్సులతోనూ పనిలేదు. అవి లోపిస్తే ఆశీస్సులు పనిచేయవు అనే సూత్రాన్ని నమ్మి ఆచరించి తన చుట్టూ ఉన్నవారి చేత ఆచరింప చేయించి తాను విజయాలు సాధించి తన చుట్టూ ఉన్నవారికి విజయాలు సాధించి పెట్టిన విజయుడు శ్రీ చక్రపాణి గారు. ఓసారి ఓ పత్రికా విలేకరి ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తూ, ఇప్పుడు చిత్ర నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోయింది కదా, దీన్ని తగ్గించే ఉపాయం ఏమీ లేదా అంటూ చక్రపాణి గారిని అడిగారు. ఎందుకు లేదు, భేషుగ్గా తగ్గించుకోవచ్చు అన్నారు చక్రపాణి. ఎలాగా? ఎంతో కుతూహలంగా ఆయన సమాధానం కోసం ఎదురు చూశాడు విలేకరి. ఏముంది, వేషాలు వేసిన వాళ్ళందరికీ డబ్బులు ఎగ్గొట్టడమే, అలా చేస్తే ఖర్చు తగ్గుతుంది అంటూ సూటిగా మాట్లాడుతూ చమత్కరిస్తే పాపం ఆ విలేకరి మరి బదులు పలకలేకపోయాడట. ఒకసారి ఎవరో గాయకుడు వచ్చి, నేను ఘంటసాలలా పాడతానండి, నాకు ఒక అవకాశం ఇప్పించండి అంటూ అడిగితే, ఆయనలాగా పాడితే నువ్వెందుకు, ఆయన్నే పెట్టుకుంటాం కదా అన్నారట చక్రపాణి గారు. ఒక కథానాయకి కథానాయకునితో బెడ్రూంలో మంచం మీద పడుకున్నట్లు, కౌగులించుకున్నట్లు నటించడానికి సరిగా సహకరించకపోతే, ఇక్కడే ఇలా ఏడిస్తే రేపు మొగుడు దగ్గర ఎలా ఏడుస్తుంది అంటూ తాను ఆశించిన మేరకు నటీనటుల నుండి రాబట్టడానికి అంత పరుషంగానూ మాట్లాడగలిగిన కార్యసాధకుడు చక్రపాణి గారు. దుస్తుల విషయంలో, అలంకరణ విషయంలో చక్రపాణి గారిది చాలా నిశిత దృష్టి. ఒక చిత్రంలో సావిత్రి గారి పాత్రకు లంగా కావలసిన గుడ్డను టైలర్ పట్టుకొచ్చి చక్రపాణి గారికి చూపించాడు. ఏందిది, సావిత్రి లావుగా ఉంటది కదా, ఆ అడ్డచారల లంగా కడితే ఇంకా లావుగా కనిపిస్తుంది, చారలు నిలువుగా ఉండేటట్టు కుట్టు, సన్నగా కనిపిస్తుంది. ఆర్ట్ డైరెక్టర్ గోఖలేతో నేను చెప్పానని చెప్పు అన్నారట చక్రపాణి గారు. పింగళి నాగేంద్రరావు గారు స్వర్గస్థులైనప్పుడు ఒక పత్రిక వారు ఆ వార్త రాస్తూ పొరపాటున చక్రపాణి గారి ఫోటో అక్కడ ముద్రించారు. అది చూసిన కథారచయిత ఎంవీఎల్ గారు ఆయనకు ఫోన్ చేసి, అయ్యా ఘోరం జరిగిపోయింది, పింగళి మరణవార్తలో వారి ఫోటో బదులు మీ ఫోటో వేశారు అంటూ చెబితే, ఘోరం ఏమీ జరగలేదు, వాళ్ళు కరెక్ట్గానే వేశారు, ఆడు పోతే నేను పోయినట్టే కదా అంటూ తన మిత్రుని ఎడల ప్రేమను ఆప్యాయతను ఒక్క ముక్కలో చెప్పారు చక్రపాణి గారు. పాతాళ భైరవి, మాయాబజార్, మిస్సమ్మ వంటి అద్భుత చలనచిత్రాలను నిర్మించిన చక్రపాణి గారిది ఒక విభిన్న శైలి. చిత్ర నిర్మాణంలోనూ చక్రపాణి గారిది ఒక ప్రత్యేకమైన బాణి. సినిమా రంగంలో వారికి పరిచయం లేని శాఖ లేదు. మనం తీసేది జనం చూడడం కాదు, జనం కోరేది మనం తీయాలి అనే ధోరణి ఆయనది. చిత్రంలోని ప్రతి శాఖను చాలా ప్రత్యేక శ్రద్ధతో గమనించడం, జనాన్ని రంజింపజేసేలా తీర్చిదిద్దడం చక్రపాణి గారి ప్రకృతి. బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ చక్రపాణి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగున స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మనం అందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.